మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మనము మాట్లాడుకునేటువంటి మరి అంశం ఏమిటంటే అతి శ్రేష్టమైన కృపావరము. మరి కృపావరాల్లో అతి శ్రేష్టమైన కృపావరం అని అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీ పట్టణానికి మరి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక మరి రెండో అధ్యాయము మొదటి కొరింథీయులకు పదమూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే అతి శ్రేష్టమైనటువంటి కృపావరాల గురించి మనం ఇక్కడ మాట్లాడుతున్నాడు అపోస్తలుడైన పౌలు. అది ఏంటంటే మరి పౌలు గారు ఏమంటున్నారంటే అనేకమైనటువంటి భాషల్లో మరి నేను గనగన మాట్లాడిన అనేక రకాలమైన భాషల్లో నేను మాట్లాడిన ఆ బా మరి అంతేకాకుండా అది మరి మ్రోగిడి కంచు వలె ఉంటుంది అంటున్నాడు. ప్రేమ లేకపోతే గనగనలాడేటువంటి కంచు కవసం మనకి గంటల గుళ్ళో గంటలు ఎలాగైతే మోగుతాయో దానితో సమానం, దానివల్ల ప్రయోజనం ఏమీ లేదంటున్నాడు. అయితే మరి ప్రేమ లేనటువంటి మరి అన్ని అన్ని భాషల్లో మాట్లాడినప్పటికీ ప్రేమ లేని వాడిని అయితే మరి ప్రవచించే వరం, ప్రవచించే కృప కూడా నాకున్నా అది వ్యర్థమే అని అపోస్తలుడైన పౌలు గారు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, అతి శ్రేష్టమైన కృపావరం ఏమిటంటే ప్రేమ. ఈ ప్రేమ లేకపోతే మనం ఎన్ని భాషల్లో మాట్లాడినా మరి కొండల్ని పెకలించి పరిపూర్ణము గల విశ్వాసం గలవాడినైనా కానీ ప్రేమ లేకపోతే అది వ్యర్థమని పౌలు గారు నీతో నాతో ఈ ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మరి మనం అన్నీ కూడా మనకున్నప్పటికీ కూడా మరి ప్రేమ లేని వాడమైతే దానికి ఎటువంటి ప్రయోజనం కూడా లేదని మరి వాక్యంలో మనకి పౌలు గారు మనకి బోధిస్తున్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఎన్ని ఉన్నా కానీ, మనం చదువు ఉన్నా లేకపోతే మనకి మంచి ఉద్యోగాలు ఉన్నా, సాఫ్ట్వేర్ అయినా ఇంకోటైనా, నువ్వు లేకపోతే దేశ విదేశాల్లో నువ్వు పనిచేస్తున్నా, ఇజ్రాయెల్ దేశంలో పనిచేస్తున్నా, దుబాయ్లో పనిచేస్తున్నా, నువ్వు ఎక్కడ పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రేమ లేని వాడు అయితే అది వ్యర్థం అని చెప్పేసి పౌలు గారు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రేమ ఏమవుతుందంటే దీర్ఘకాలం సహిస్తుంది. ఆ ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి ఏమో ఏం చేస్తారంటే అది దీర్ఘకాలం సహిస్తుంది, అంటే కోపపడదు, దాన్ని కోపం రానివ్వదు, కోపం ఉన్న అణిసివేస్తుంది ప్రేమ. అటువంటి ప్రేమ కలిగి నువ్వు నేను కూడా జీవించాలని పౌలు గారు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాను. అన్నిటికంటే తాళుకుంటుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది. ఈ ప్రేమ ఉన్నట్లయితే అన్నిటిని కూడా సహిస్తుంది. మన భార్యాభర్తల మధ్యన ప్రేమ ఉందనుకోండి, వారు ఏం చేస్తారు? భార్య తప్పు చేసినా చిన్న మిస్టేక్ చేసినా భర్త క్షమిస్తూ ఉంటాడు, భర్త చేసినప్పటికీ భార్య కూడా క్షమిస్తూ ఉంటుంది. అదే ప్రేమ తగ్గిపోయినట్లయితే వారి మధ్యన అనేకమైనటువంటి అగాధం వారికి వారి ప్రేమ లేకపోతే వారి దాంపత్య జీవితంలో దూరం అవుతూ ఉంటుంది. దీన్ని బట్టి పౌలు గారు అందుకనే ఏమంటున్నాడంటే మరి అటువంటి ప్రేమ లేని వారైతే మరి జ్ఞానం అయినా సరే నిరర్థకమవుతాయి, భాషలైనా సరే నిలిచిపోతాయి, కానీ ప్రేమ ఒక్కటే నిలుస్తుంది. మరి ఆ ప్రేమ కలిగి నువ్వు నేను కూడా జీవించాలని ఈరోజు పౌలు గారు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటలను బట్టి మనం ఎంత మరి చేసినప్పటికీ కూడా, మరి చిన్న పిల్లవాడు అయినప్పటికీ కూడా పిల్లవాడిని చేష్టలు చేస్తూ ఉంటాం, మరి పెద్దవాడు అయినప్పుడు పెద్దవాడిని చేష్టలు చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రేమ గురించి మనకి మరి మూడు విధాలుగా మనకి బోధిస్తున్నాడు. మరి ఏమంటున్నాడంటే విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు కూడా మనిషి జీవితంలో ఈ మూడు ఉండాలి. ఈ మూడింట్లో అతి శ్రేష్టమైనది ప్రేమ. ఆ ప్రేమ కలిగి నువ్వు నేను కూడా జీవించాలని మరి ఈ మాటలు నీకు నాకు కూడా మంచి మరి ఆత్మీయ జీవితానికి ఒక గొప్ప మరి అందుబాటులో లేకపోతే గొప్ప నడిపింపు మనకి ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచాలని, నిన్ను నన్ను కూడా దేవుడు బలపరచలేగన ఈ కొద్ది మాటలు మీ హృదయాల్లో తలపోసుకుని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించను గాక. Amen, amen, amen.